ఏం శేఖర్, ఈ వినాయకుడి దగ్గరికి పోయినావు కదా, మొక్కుకున్నావు కదా, ఫస్ట్ రోజు నుంచి నిన్నటిదాకా పోయినావు, ఈ రోజు కూడా పోయినావు కదా, మొక్కుకున్నావు కదా.
Uh-oh.
ఏం స్వామి, రోజు పోతూనే ఉండా, వినాయకుడు ముక్కుతున్నా వస్తూనే ఉండా.
మొక్కుతున్నావు, మొక్కి వస్తున్నప్పుడు ఆ స్వామికి మొక్కినప్పుడు మంచిగా చేస్తాడు. ఆ? మరి దానికి దిగులుగా ఉన్నావు, అయినా సరే ఏమని మొక్కినావు చెప్పు.
ఏం ముక్కినా అంటావేం స్వామి, నాకున్న సమస్యలేం తీర్చామని వినాయకుడు ముక్కొని వచ్చినా.
సమస్యలు తీర్చమని మొక్కినావా? సమస్య తీరిందా మరి?
ఆ వినాయకుడు ముక్కొని నా సమస్యలేం తీర్చమని చెప్పా, అంతే స్వామి. మరుక్షణంలో నా మొబైల్ పోయింది.
మొబైల్ పోయింది అంటే సమస్య స్వామి వెంటనే తీర్చినట్టు అంతే.
ఆ?